N today news కి స్వాగతం.
అందరూ ఒకసారి రండి.
బ్లూ శారీస్ కట్టుకున్న వాళ్ళందరూ కూడా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ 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 డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బిఆర్ అంబేద్కర్.
లక్ష్మీపురం గ్రామం నుండి ఈ అంబేద్కర్
ఉపకారమైన విషయం అది. ఈ సమయానికి నన్ను ఆహ్వానించినందుకు నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సమయాన్ని సమర్పిస్తున్నాను.
బీజేపీ నాయకులు స్టేట్ కౌన్సిల్ నెంబరు GLK రంగ.
అదృష్టవశాత్తు ఏంటంటే వారి కుమారుడు చిరాగ్ కుమార్ పాస్వాన్ ఇవాళ మా భారత.
వేదిక మీద ఉన్న మా పార్టీ నాయకులు బసిరెడ్డి గారు కానివ్వండి, కృష్ణ గారు కానివ్వండి, శ్రీనివాస్ గారు కానివ్వండి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన సోదర సోదరిమణులకు, తిరువూరు నూజివీడు నియోజకవర్గ కార్యకర్తలకు, రాజకీయ కార్యకర్తలకు, అంబేద్కర్ అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
నాకు ఈ సామాజిక పోరాటాలు లేకపోతే ఈ సామాజిక ఆలోచనలు, సామాజిక న్యాయానికి సంబంధించిన ఆలోచనలు నాకు చాలా చిన్న వయసులోనే వచ్చినాయేమో అని ఒక భావన. ఎందుకంటే అంబేద్కర్ గారి సతీమణి సబితా అంబేద్కర్ గారు అని చెప్పేసి మీ అందరికీ తెలిసే మా రెండో భార్య అనుకుంటాను. వారితో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వారు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా కూడా నేను వారితో కలిసి వెళ్ళటం కానివ్వండి, ఆఖరికి రాజీవ్ గాంధీ గారి దగ్గరకు కూడా నన్ను వారు తీసుకువెళ్ళారు నన్ను. సో వారితో కలిసి ఉన్న కొంత సమయంలో అంబేద్కర్ గారి గురించి చెప్పడం కానివ్వండి, అంబేద్కర్ గారి ఆలోచనలు చెప్పడం కానీ అవి కానివ్వండి, మన బిఎస్పి అధ్యక్షులు కాన్షీరామ్ గారు మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో కాలు పెట్టినప్పుడు నేనే ఆయనకి సారథిని. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి తీసుకురావడం కానివ్వండి, ఆయనకి వసతి ఏర్పాటు చేయటం కానివ్వండి, ఆయనతో కలిసి కొన్ని గంటలు ప్రయాణం చేయటం కానీ, ఇవన్నీ కూడా నాలో ఏదైతే మీలో ఆలోచన ధోరణి ఉంటుందో కూడా ఆలోచిస్తానని చెప్పేసి మీ అందరికీ శ్రవణంగా మనవి చేస్తాను నేను. మరి ఈరోజు అంబేద్కర్ గారు 1956లో చనిపోయినా కూడా ఈ రోజుటికి వాడవాడలా అంబేద్కర్ గారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే ఈరోజు ఆయన ఆలోచన ధోరణి కానివ్వండి, ఆయన నడిచిన మార్గం కానివ్వండి, ఆయన చూపించిన పోరాట పటిమ కానివ్వండి, మన గురించి ఆయన చేసిన ఆలోచన కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ దేశంలో కోట్లాది మందికి స్ఫూర్తిదాయకం అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను నేను. ఆయన కేవలం మేధావి మాత్రమే కాదు, ఆయన ఏదో రాజ్యాంగం రాసేసాడు, ఇంట్లో కూర్చున్నా లేకపోతే 10 మందితో కలిసాడు కాదు. ఆయన ఈ దేశంలో ఆ రోజుల్లో, ఈరోజు మనం చాలా స్వేచ్ఛ వాతావరణంలో జీవిస్తూ ఉన్నాం, కానీ ఆయన చిన్నతనంలో కానివ్వండి, ఆయన రాజకీయాలు చేసిన రోజులు కానివ్వండి, మనకంటే కూడా చాలా దారుణ పరిస్థితుల్ని చవిచూసిన వ్యక్తి మరి అంబేద్కర్ గారు అని చెప్పేసి మీకు మనవి చేస్తామని నేను. ఆయన ఆ రోజే, ఇందాక మిత్రుడు చెప్పాడు, కూతురు చనిపోతే పర్వాలేదు, నేను బారిస్టర్ చదువుతాం మూలంగా కోట్లాది మందికి లాభం జరిగిందంటే నోరు లేని కోట్లాది మంది పేదవాళ్ళకి, కోట్లాది మంది అణగారిన వర్గాలకి గొంతుకయ్యే రోజు పనిచేశాడని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఆయన దూరదృష్టి చాలా గొప్పది.
ఎవరైనా నాబోటి రాబోయే సంవత్సరాల్లో ఈ దేశంలో అట్టడుగు చెందిన అణగారిన వర్గాలు అభివృద్ధి పేరు మీద, రాజకీయాల పేరు మీద ఎటువంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి వివక్షకి గురి కాబోతున్నారు అని దశాబ్దాల ముందు ఆలోచించి మనకు ఒక గొప్ప రాజ్యాంగం పేరు మీద మనకు బలమైన పునాదులు వేశారు. కాబట్టి ఈరోజు మనం స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తామని నేను. ఆయన కేవలం సామాజిక న్యాయం కోసమే కాదు, ఆయన పోరాటం చేసింది సామాజిక న్యాయంతో పాటు మనందరికీ కూడా ఆర్థిక న్యాయం జరగాలి, ఆర్థిక సమానత్వం రావాలి, ఈ దేశంలో వనరులన్నీ కూడా అందరికీ సమానంగా పంపిణీ జరగాలి, రాజకీయ గుర్తింపు కావాలి, రాజకీయ సమానత్వం కావాలి అని చెప్పేసి పోరాటం చేశారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను నేను.